గ్రేస్ అది అంతే. ఆయన అలా చేస్తేనే వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా అసలు చిన్న పిల్లలు అయితే ఆ ఫోన్ అలా పట్టుకొని ఆడుతున్నారు. ఎలా అనిపిస్తుంది? ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
హ్యాపీ అండి. మా మదర్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టం చూస్తున్నారు కదా మా అమ్మ వాళ్ళు కూడా. అండ్ ఈ రోజు this is my day. నాకు ఆల్రెడీ చిరంజీవి గారు చెప్పారు, నాకు సాంగ్ రిలీజ్ కాకముందు కూడా చిరంజీవి గారు మెసేజ్ పెట్టారు, సందీప్ మీ సాంగ్ చాలా పెద్ద హిట్ అవుతుంది, థియేటర్లో పండగ చేసుకుంటారు, 100% నీకు ఇండస్ట్రీలో మంచి పేరు వస్తుంది అన్న.
లో కొంచెం కింద పెట్టాను చూడలా.
సో ఆయన చెప్పిన తర్వాత ఇక తిరిగే ఉంటుంది.
అవును సార్, చాలా ఇయర్స్
చరణ్ గారు ఏమన్నా కామెంట్స్ చేశారా అండి?
లేదు సార్, ఇంకా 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 ఏమి రాలేదు నాకు.
చాలా ఇయర్స్ నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నారు. అండ్ మీ స్ట్రగుల్, మీ కష్టం అంతా ఈ ఒక్క రోజులో అంటే you are justifying this, ఎట్లా అనిపిస్తుంది?
ఆర్కే ఏంటి రెండు పెట్టావు?
చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా.
డబుల్ సాలరీయా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, నాకు ఎక్కడ హ్యాపీ అనిపిస్తుంది అంటే ఒక వర్గం మటుకే హ్యాపీ ఫీల్ అవుతారు ఏదైనా సినిమా రిలీజ్ ఒక వర్గం మటుకే. బట్ నేను చెప్తానండి, నాకు విజయవాడ నుంచి కర్నూలు, నల్గొండ, అటు వైజాగ్, ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా ఫ్యాన్స్ కాల్ చేస్తున్నారు. కాల్ చేసి అన్నా మా వింటేజ్ బాస్ని, మా బాస్ గ్రేస్ని మాకు తిరిగి ఇచ్చావు, సూపర్ కొరియోగ్రఫీ అని అంటున్నారు. సో ఇంతమంది సంతోషపడుతుంటే I'm so happy అండి నిజంగా. Thank you.
Thank you, thank you.